ఉండగానే పడవ ఎక్కుదామని చెప్పి మామాళ్ళు ఎక్కేసరికి ఆ పడవలో ఉండే ద్రవ్యం అంతా మాయమైపోయింది. ఏమున్నాయి? ఆకులు తీగలు గడ్డలు కనిపిస్తున్నాయి. మామగారు మూర్ఛావృతులై కింద పడిపోయాడు. క్షణిక కాలంలో ద్రవ్యం మరో క్షణములో గారిని అల్లుడు లేపుకొని, ఇదివరకు వచ్చిన సన్యాసి సన్యాసి కాదు, సాక్షాత్తు భగవత్ స్వరూపుడు. అతనితో మనం అబద్ధం చెప్పాం, ఏది చెప్పామో అదే నిజమైంది. కాబట్టి అతన్నే వేడుకున్నట్లయితే మన ద్రవ్యం మనకు లభిస్తుంది అని చెప్పి చుట్టూ పరిసర ప్రాంతాలు వెతుకుతున్నారు. వెతకగా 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 ఒక చెట్టు కింద ధ్యాన నిమగ్నుడై సత్యదేవుడు సన్యాసి రూపాన్ని ధరించున్నాడు. ఇద్దరు వెళ్ళి మామాలు వెళ్ళి చుట్టూ తిరిగి ప్రదక్షిణ చేసి ఇలా అంటున్నారు, ఏమని? అన్యదా శరణం నాస్తి త్వమేవం శరణం మమ. మేము అబద్ధం చెప్పా నీతో, అవే నిజమైనాయి, మమ్మల్ని రక్షించవయ్యా, మమ్మల్ని కాపాడవయ్యా అని చెప్పి పాపం బాధపడ్డారు.